అంటే మేము కాదా?
రెడీ.
ఏ ఎందుకని? బిలో ఎయిటీన్ ఇయర్సా? ఓహో, బిలో ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు పిల్లలలో లోకి వస్తారు కాబట్టి పిల్లలు. మేము బిలో ఎయిటీన్ ఇయర్స్ కంటే ఎక్కువగా ఉన్న వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు, అడల్ట్స్, అంతేనా? అంతేనారా? కాబట్టి పిల్లలను శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళను అన్ని విధాలుగా రక్షించాలి, కాబట్టి వాళ్ళకు రక్షణ కావాలి అని కోరుకుంటున్నాం, అంతేనా? పెద్దవాళ్ళకంటే తమకు తమకు తమలో తమను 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 రక్షించుకో రక్షించుకోగల శక్తి వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళకు అవసరం లేదు. ఫైట్ చేస్తారు కదా, కొట్లాడ పెట్టుకుంటారు కదా, మన ఊళ్ళలో చూస్తూ ఉంటాం కదా, భూముల కాడ, జాగ కాడ, ఇంటి కాడ, నీళ్ళ కాడ, అన్ని చోట్ల, కిరాణా షాప్ కాడ, ఎక్కడికంటే అక్కడ గొడవలు పెట్టుకుంటారు కదా, తాగే చోట్లలో కూడా. కాబట్టి వాళ్ళకు రక్షించడం అనేది అవసరం లేదు, వాళ్ళను వాళ్ళు రక్షించుకోగల శక్తులు వాళ్ళకు ఉన్నది అని దాని అర్థం. మరి అదేవిధంగా కైలాస్ సత్యార్థి చిల్డ్రన్ ఫౌండేషన్ మేము పిల్లలకు మాకు తెలిసిన నేటి సమాజంలో ఆడపిల్లలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పైన అవగాహన సదస్సులు కల్పించాలి అని అడగగానే అవకాశం ఇచ్చినటువంటి మన ప్రిన్సిపాల్ గారికి స్వాగతం, సుస్వాగతం. పిల్లలు ఒకసారి చప్పట్లు. మరి అదేవిధంగా పిల్లలను అందరినీ ఒక కాడికి రప్పించి వాళ్ళందరినీ నిశ్శబ్దంగా వన్ బై వన్గా కూర్చోమని చెప్పి ఒక క్రమశిక్షణ బద్ధకంగా క్రమశిక్షణ నేర్పినటువంటి, క్రమశిక్షణగా కూర్చోబెట్టినటువంటి మేడం గారికి వన్స్ అగైన్. మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి ఎవరో వస్తున్నారంట, బాలికల కోసము, బాలికల చైతన్యం కోసము ఏదో విషయాలు చెప్తారట. దానిలో భాగంగా బాలికల రక్షణ కోసమై మనం కూడా విందామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి విద్యావేత్తలు కూడా అందరూ ఈ కార్యక్రమానికి సహకరించినందుకు గాను పిల్లలు మీరు నిజంగా బాగా తెలివి కల వాళ్ళు రా. తెలివి కల వాళ్ళు అనొద్దు, మీరు బంగారాలు రా, నిజమేనా? మీరు బంగారం. ఎందుకు బంగారం అంటుందంటే, బంగారం విలువ తెలుసారా మీకు? చెప్తారు ఎవరో చెప్పండి. బంగారం అంటే విలువైనది అంతే కదా. బంగారాన్ని ఎక్కడ దాస్తాం మనం?
చెప్పు బేటా. ఓకే, బీరువాలలో దాస్తాము, బ్యాంకులలో దాస్తాము, ఇంకా లాకర్స్లలో దాస్తాము. అయితే మరి బంగారాన్ని ఎందుకు దాస్తాం మనం? విలువైనది విలువైనది కాబట్టి దాయాల. దాయకపోతే ఏమవుతుంది? ఎలా పోతుంది? కాళ్ళు ఉన్నాయా దానికి? రెక్కలున్నాయా? అవునారా? ఎట్లా పోతుంది అది? ఎవరైనా దొంగలు తారసపడి దాన్ని అపహరిస్తారు కాబట్టి దాన్ని విలువైనది విలువైనటువంటి వస్తువు కాబట్టి దానము దాన్ని మనం భద్రంగా దాచుకుంటాము, అంతేనా? అది విలువైనది కాబట్టి దానిపైన ఎవరి కన్నన పడితే దాన్ని అపహరిస్తారు, అంటే దొంగలిస్తారు. అది విలువైనది కాబట్టి దాన్ని పోగొట్టుకుంటే మన కష్టము వృధా అవుతుంది కాబట్టి దాన్ని కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో మనం దాన్ని లాకర్లలో, బ్యాంకులలో, అల్మారులలో, అదే బీరువాలలో చాలా భద్రంగా లాకులు వేసి దాచుకుంటాం మనం, అంతే కదా? మరి అదేవిధంగా బంగారాన్ని ఎంత భద్రంగా దాస్తామో బాలికలను కూడా అంతే భద్రంగా దాస్తారు అమ్మ నాన్న. ఇది నిజమా కాదా? అంటే మనం బంగారమేనా కాదా? చెప్పండి రా, మనం బంగారమా కాదా? అందుకే అమ్మ నాన్న ఏం చెప్తారు ఎప్పుడైనా, బిడ్డ జాగ్రత్త బిడ్డ, బిడ్డ వెళ్ళే కాడ వచ్చే కాడ, నువ్వు స్కూల్ చదువుకునే కాడ, బస్సులో వెళ్ళేటప్పుడు వస్తున్నప్పుడు ప్రతి ఒక్క చాట ప్రతి ఒక్క చోట చాలా జాగ్రత్తగా ఉండు బిడ్డ, అన్ని గమనిస్తూ అన్ని గమనిస్తూ వ్యవహరించు అని చెప్తారు. నిజమేనా? ఎందుకు చెప్తారంటే దారంటా వెళ్ళేటప్పుడు దారిలో దొంగలుంటారు, ఈ బంగారాన్ని కాస్త దొంగలిస్తారేమో అనే భయం ఒకటి. మరి అదే విధంగా ఎక్కడైనా మన ఊర్లో కానీ ఏదన్నా ఫంక్షన్స్ కానీ వెళ్ళినప్పుడు అలాంటి బంగారానికి ఏమన్నా హాని కలుగుతుందనే ఉద్దేశంతో ఆ బంగారాన్ని చాలా జాగ్రత్తగా కాపు కాస్తూ కంట్లో పెట్టుకొని తల్లిదండ్రులు, బిడ్డ నా పక్క నుండి బిడ్డ, అంతేనా, బిడ్డ నా పక్క నుండి బిడ్డ, నీకేం కావాలి బిడ్డ, నువ్వు ఇక్కడ కూర్చోరా, నువ్వు నాతో పాటు రారా అని చాలా జాగ్రత్తగా మీ అమ్మ నాన్న మిమ్మల్ని చూసుకుంటారు. ఇది నిజమేనా? Am I right? Right or wrong? ఎందుకు ఇలా చేస్తూ ఉంటారు మరి చెప్పాలి? ఎందుకు ఇలా చేస్తూ ఉంటారు? ఎందుకు ఇలా చేస్తారంటే మీరు బంగారం రా, మీ బంగారం మీరు బంగారం కాబట్టి ఆ బంగారం వాళ్ళకి మాకు కావాల్సింది కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రి బంగారం కంటే వజ్రం కంటే ఎక్కువగా మేము ప్రేమిస్తాం కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది కలగొద్దనే ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. నిజమేనా? నిజమే కదా? మరి ఇలాంటి బంగారాలు ఎలా ఉండాలి?
ఎలా ఉండాలి బేటా? జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త అంటే ఏంటి తెలుసా మీకు? తెలుసారా? జాగ్రత్త అంటే ఏంటో తెలుసా? కొన్ని కొన్నేమో మనకు ప్రమాదాలు అనేవి కొన్ని కనబడతా ఉంటాయి, కొన్ని కనుమరుగులో ఉంటాయి, అవి కనిపించవు మనకు. మనకు కనిపించని ప్రమాదం మనల వెంటాడుతూ వేధిస్తూ అనుక్షణం మన గమనిస్తూ ఉండేటువంటి కొన్ని ప్రమాదకరమైన శక్తులు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అవి మీకేమైనా తెలుసా? ఎప్పుడైనా మీరు చూసారా? ప్రమాదకరాలు ఎప్పుడైనా చూసారా? తెలుసా మీకు ప్రమాదాలు? తెలియదా? అయితే ఇప్పుడు మనము ప్రమాదాలు అంటే ఏంటి, అవి ఎలా ఉంటాయో మనం ఒకసారి చూద్దాం. దానికంటే ముందు నేను ఒక రెండు విషయాలు అడుగుతా. ఇటు నుండి ఇటు నుండి వెళ్ళి ఒక ఇద్దరిద్దరు రావాలి, ఓకేనా? ఒక ఇద్దరు పెద్ద పిల్లలు రానరా, ఇద్దరు పెద్ద పిల్లలు. తర్వాత ఇక్కడ సిక్స్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారా? సిక్స్త్ వాళ్ళు ఒక ఇద్దరు రండి రండి తల్లి, రారా? సెవెంత్ క్లాస్ రండి. ఇద్దరు ధైర్యవంతులు ఎవరైనా రండి. ధైర్యవంతులు, గుడ్. ఇద్దరంటే నలుగురు వచ్చింది బేటా, సూపర్. రండి బేటా. ఇప్పుడు నువ్వు ఎప్పుడు వచ్చినావురా హాస్టల్కి? ఎన్ని ఇయర్స్ అవుతుంది? One and half year. అంతకుముందు ఇంటికనే ఉండేదా నువ్వురా? అవునా? అయితే మీ ఇంట్లో ఇల్లు ఉంది కదా, ఇంట్లో ఎవరెవరు ఉంటారు? అయితే పెద్ద పిల్లలు మీరు చెప్పండి, మీ ఇళ్ళల్లో అన్న తమ్ములు అక్క చెల్లెళ్ళు ఉన్నారా? అందరికీ అన్న చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ఎవరైనా ఉంటారు కదా కంపల్సరీ. అయితే మీ ఇంట్లో మీ తమ్ముడు కానీ మీ అన్న కానీ ఏం చేస్తారు?